Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను కర్మాన్ఘట్లో ఉన్న హనుమాన్ టెంపుల్కి వచ్చాను. ఇక్కడ మనకు స్వామివారు ధ్యాన రూపంలో దర్శనమిస్తారు. ఒకవేళ మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఆలయము క్రీస్తు శకము 1198లో నిర్మించారు. ప్రతాపరుద్రుడు అనే రాజు ఒకరోజు వేటకు వెళ్ళి వస్తుండగా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది అని ఒక చెట్టు కింద కూర్చొని ఆయన విశ్రాంతి తీస్తుండగా ఆయనకి ఒక శబ్దం వినిపించింది. అదేంటంటే శ్రీరామ్ శ్రీరామ్ అనేసి శబ్దం వినిపించింది. ఆశ్చర్యంతో ఈ అడవిలో ఎవరున్నారు, ఎక్కడి నుంచి ఈ శబ్దం వస్తుందని రాజుగారు అటు ఇటు వెతకడం సాగించారనమాట. అప్పుడు ఆయనకి దర్శనం ఇచ్చారు హనుమంతులు. చిన్న విగ్రహంలో ధ్యాన రూపంలో స్వామివారు దర్శనమిచ్చారు. అప్పుడు రాజుగారు నిర్ణయం తీసుకున్నారు, ఇక్కడ నేను ఒక ఆలయం నిర్మించాలనేసి. అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. చాలా ఆటంకాలు వచ్చాయి, అయినా కూడా రాజుగారు చాలా శ్రద్ధతో ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు.
17వ శతాబ్దం మొఘల చక్రవర్తి ఔరంగజేబు దక్షిణ భారతదేశాన్ని జయించి హైదరాబాద్లో ఉన్న టెంపుల్స్ అన్నిటిని ధ్వంసం చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళ సైనికులను అన్ని టెంపుల్స్కి పంపించారు. అలాగే ఇక్కడ కర్మాంఘాట్ టెంపుల్ కూడా పంపించినప్పుడు సైనికులు ఆ టెంపుల్ వరకు వచ్చి భయంతో తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ హనుమంత్ స్వామి వారు చాలా శక్తివంతులు అని. ఇంకా ఇలా అయితే కుదరదు అనేసి ఔరంగజేబు స్వయంగా వచ్చి ఆలయాన్ని పరిశీలిస్తుండగా అక్కడ ఉన్న గోడలు ఆయనని అడ్డుకున్నాయి. అప్పుడు ఆయనకు ఒక శబ్దం వినిపించింది. అగర్ ఆప్ మందిర్ కో తోడ్నా హై తో ఆప్ అప్నా మన్ గట్ కర్లో అని. ఆ శబ్దం విన్న తర్వాత ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గంభీరమైన శబ్దం వినిపించగా ఆయన ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కర్మాంఘాట్ అని పేరు వచ్చింది ఈ ఆలయానికి. ఈ ఆలయము చాలా ప్రశాంతంగా చాలా పెద్దగా ఉంది. చూడండి, మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందుకనేసి తొందర తొందరగా దర్శనానికి వెళ్ళమంటున్నారు. అయితే మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. 100 రూపీస్ దర్శనం కూడా ఉంది, కానీ మేము మాత్రం ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. అంత ఎక్కువగా రష్ లేరనమాట. ఓన్లీ ఒక 5 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది.
జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని.
ఇక్కడ మనకు స్వామివారు ధ్యాన రూపంలో మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ ఉన్న ఆలయములో రామాలయము, శివాలయము, సరస్వతి దేవి ఆలయము, దుర్గాదేవి ఆలయము, సంతోషి మాత ఆలయము, వేణుగోపాల ఆలయము, జగన్నాథ స్వామి ఆలయము, ఇంకా నవగ్రహాలు కూడా ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ శివలింగము బయటే ఉంది. అయితే అందరూ అభిషేకం చేస్తున్నారు నీళ్ళతో. ఇంకా దీనికి టికెట్ ఏమీ లేదు. వేరే ఆలయాలకి ఎక్కడ కూడా టికెట్ లేదు. మెయిన్ టెంపుల్లో మాత్రము 100 రూపీస్ టికెట్ ఉంది. ఫ్రీ దర్శనం కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు 100 రూపీస్లో వెళ్ళొచ్చు. అయితే వాళ్ళని మాత్రం దగ్గర వరకు తీసుకెళ్తారనమాట. ధ్వజస్తంభం చూడండి, చాలా పురాతనమైనది, చాలా బాగుంది. పెద్ద చెట్టు ఉందండి చూడండి. చెట్టు మాత్రం ఎంత పెద్దగా ఉందో పక్కనే చాలా బాగా అనిపించింది. టెంపుల్ చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంది. ఇంత పెద్ద టెంపుల్ నేను హైదరాబాద్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా పెద్దగా ఉంది టెంపుల్. అలాగే ఇంకా అందరూ దేవుళ్ళు కూడా ఒకే దగ్గర ఉన్నారు. చాలా బాగా అనిపించింది. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇంకా అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా మేము కూడా అన్ని తీసుకెళ్ళాము. మేము కూడా వెలిగించాము దీపాలు. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, అందరూ అక్కడ వెలిగించారు. దాని పక్కనే ఉసిరి చెట్టు కూడా ఉందన్నమాట. అయితే మేము ఉసిరి చెట్టు ఉంది కదా అని అక్కడ వెలిగించామన్నమాట. వెలిగించిన తర్వాత నాకు అనిపించింది, నిజంగా మనము టెంపుల్స్కి వెళ్ళి ఇలా దీపాలన్నీ వెలిగించేసి అక్కడంతా కొంచెం ఆయిల్ పడుతుంది, నీళ్ళతో అంతా బురద బురద ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు చేసి వచ్చేస్తున్నాం కదా అనిపించింది. అలాగే కొన్ని టెంపుల్స్లో కూడా ఏం చేస్తారంటే అక్కడ దీపాలు వెలుగుతూనే ఉంటాయి, ఇంకా వేరే వాళ్ళు వచ్చి అవి తోసేసి మళ్ళీ వాళ్ళు వెలిగిస్తూ ఉంటారు. అలా చేస్తూనే ఉంటారు. ఇంకా అక్కడ క్లీన్ చేసే వాళ్ళైతే మొత్తం వైపర్ తీసుకొని లాగి పారేస్తారు. నిజంగా మన ఇంట్లో వెలిగించుకున్నదే మంచిదండి. నాకు అనిపించింది అనమాట పెట్టిన తర్వాత అలా వెలిగించకుండా మన ఇంట్లో వెలిగించుకోవడమే మంచిది కదా అని అనిపించింది. అయినా కూడా జరిగిపోయింది, ఇంకా ఏమీ చేయలేను. ఇక్కడ వెలిగించిన తర్వాత మళ్ళీ అక్కడ ఇంకొకసారి కూడా వెలిగించామన్నమాట. అదే ప్లేస్లో ఇంకొక చెట్టు ఉందన్నమాట, రాగి చెట్టు, అక్కడ కూడా వెలిగించాను. ఇంకా ఇదే లాస్ట్ సారి అండి. నేను కూడా ఎప్పుడు ఇట్లా చేయొద్దు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎంతో భక్తితోని వెలిగిస్తాము, కానీ మనం చేసేది కూడా కొంచెం తప్పే అనమాట. ఎందుకంటే అంతమంది జనాల మధ్యలో వెలిగిస్తుంటారు, అందరూ వెలిగిస్తుంటారు, అందరికీ అనిపిస్తుంది నేను వెలిగించాలి, నేను వెలిగించాలని. అందుకనేసి ప్లేస్ సరిపోకపోతే తోసేస్తారు. అది ఎవరి తప్పు కాదు కదా. అందుకని మన ఇంట్లో మనం వెలిగించుకోవడము చాలా మంచిదని అనిపించింది. మీరేమంటారు?
ఇక్కడ.
నేలపైనే కాబట్టి వాటర్ చల్లినా నూనె పడ్డా కూడా భూమి పీల్చేసుకుంటుంది కాబట్టి నో ప్రాబ్లం అండి. కాకపోయినా కూడా ఇంకొకసారి వెలిగించొద్దని నేను అనుకుంటున్నాను. ఏదో ఒక దీపం వెలిగిస్తే చాలు కార్తీక మాసంలో టెంపుల్లో, లేదా ఇంట్లోనే వెలిగించడం మంచిదనేసి నిర్ణయం తీసుకున్నానండి.
అక్కడ నుంచి నేను శివాభిషేకానికి వచ్చాను మళ్ళీ. ఎందుకంటే ఇది నేను రెండోసారి చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసేటప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఒక అతను ఉన్నాడు, గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అలా మనం వాటర్ పోస్తూనే ఉన్నాం స్వామి మీద, ఆయన వచ్చి చేయి పెట్టేసి మధ్యలో తుడిచేస్తున్నాడు, అవన్నీ పువ్వులు తీసేస్తున్నాడు. ఒక్క నిమిషం ఆగమంటే కూడా ఆగలేదన్నమాట. అందుకనేసి అప్పుడు కాకుండా మళ్ళీ ఇంకొకసారి కూడా చేయాలనిపించింది. అందుకనేసి నేను మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకున్నాను.
అక్కడ
ఒంటి గంట కాగానే అక్కడ అన్నదానం కూడా చేస్తున్నారనమాట. అయితే మేము కూడా స్వామివారి ప్రసాదం కదా తినాలని వెళ్ళాము. చాలా పెద్ద లైన్ ఉంది. చాలా టైం పడుతుందేమో అని అనుకున్నాం, కానీ ఏమి లేదండి. అక్కడ వెళ్ళి లైన్లో నుంచోగానే ఒక టికెట్ ఇస్తున్నారు. ఆ టికెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ప్లేట్ ఇస్తారనమాట. ప్లేట్ ఉన్న వాళ్ళకే భోజనం పెడతారు అక్కడ. స్వామివారి నిజంగా ప్రసాదం చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి దొరికిందండి ప్రసాదము. కానీ అక్కడ వడ్డించే వాళ్ళు మాత్రం కొంచెం రఫ్గా ఉన్నారు. ఏమంటారు, ర్యాష్గా మాట్లాడుతున్నారు అనమాట. చూడండి, మా అక్క వాళ్ళందరూ టికెట్ చూపిస్తున్నారు. ఇలా అన్నదానం టికెట్ ఇస్తారు. అది తీసుకొని మనం ఇలా లైన్లో నుంచుంటే ఆవిడ వస్తుంది కదా, ఆవిడ ప్లేట్లు ఇస్తుంది అనమాట. ఒక కర్రీ, సాంబారు, ఇంకా రసం పెట్టారనమాట. నిజంగా చాలా టేస్టీగా ఉంది. అన్నం పెట్టించుకునేటప్పుడు మాత్రము కొద్దిగా ముందే చెప్పాలండి వాళ్ళకి, లేకపోతే వాళ్ళు ఇష్టానికి వేసేస్తున్నారు. చూడండి, అందరూ అన్నాలు పెట్టించేసుకొని అలా ఎవరికి కావాల్సిన ప్లేస్లో వాళ్ళు వెళ్ళి కూర్చొని తింటున్నారు. అందరూ చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అనే అంటున్నారండి. చాలా పెద్దగా ఉంది నిజంగా. మీరు ఒకసారి వెళ్ళి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో టెంపుల్. ఇక్కడ స్వామివారు ఎంతో మహిమ గలవారని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందంట. మీలో ఎవరైనా కష్టాల్లో ఉన్నారనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి ఇక్కడ స్వామివారిని దర్శించుకోండి. కాకపోతే కొంచెం పొద్దున్నే వెళ్ళడం మంచిది. చాలా దూరం ఉంది మా ఇంటి దగ్గర నుంచి. నిజంగా నాకు అందుకే లేట్ అయిపోయిందనమాట. అలాగే ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయండి. లేడీస్కి ఏ ఇబ్బంది ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంది. మీరు పొద్దున్నే వెళ్ళారనుకోండి, దర్శనం అయిపోయిన తర్వాత అన్ని గుళ్ళు నెమ్మదిగా చూసుకొని హాయిగా కూర్చొని వెళ్ళొచ్చు అనమాట. లేకపోతే టెంపుల్ క్లోజ్ చేస్తారనమాట. క్లోజ్ చేశారంటే మళ్ళీ మనం వేరే ప్లేస్ నుంచి పంపిస్తారు. మళ్ళీ ఆ మెయిన్ గేట్లో నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళడానికి, బస్ ఎక్కడానికి, లేకపోతే బయటికి రావడానికి కూడా ఉండదండి. మళ్ళీ చాలా దూరం తిరుక్కొని వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసం అనేసి మీరు కొంచెం పొద్దున్నే వెళ్ళిపోవడం చాలా మంచిది. చూడండి ఎంత పెద్దగా ఉంది కదా టెంపుల్. నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము భోజనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంటే మెయిన్ టెంపుల్ ముందు నుంచే రావాలన్నమాట. అటు నుంచి వస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ చూడండి నాగులు కూడా ఉన్నాయి. పెద్ద రాగి చెట్టు అండి, చాలా బాగుంది. ఇక్కడే కొబ్బరికాయలు కూడా కొట్టుకోవచ్చు. పక్కనే జగన్నాథ స్వామి ఆలయం ఉంది చూడండి.
ఎంత బాగుందో అసలు. ఈ ప్లేస్లో మాత్రం నిజంగా చాలా సూపర్గా అనిపించింది, ప్రశాంతంగా కూడా అనిపించిందండి. ఇది చాలా పురాతనమైన కట్టడం కదా, అందుకోసం అనేది స్లాబ్ కూడా చాలా కిందికి ఉందన్నమాట. స్లాబ్ అంటే సిమెంట్తో వేసింది కాదండి, మొత్తము ఈ ఏమంటారు రాళ్ళతో కట్టిందే ఇది మొత్తము. చాలా బాగుంది కదా చూడండి. ఇలా నేను చేయి పెడితే అక్కడికి తగులుతుంది అనమాట. మన ఇంట్లో అయితే మనం ఎక్కడో 2 టేబుల్ వేసుకొని ఎక్కితే గానీ తగలదనమాట. చాలా బాగుంది చూడండి, నేనంతా చూపిస్తున్నాను. నిజంగా మంచిగా అనిపించింది. మీరు ప్రశాంతంగా టెంపుల్ మొత్తం బాగా చూసుకొని కొంతసేపు గడపాలనుకుంటే మాత్రము మంగళవారము, శనివారం మాత్రం వెళ్ళకండి.
టెంపుల్.
ఎందుకంటే ఆ రోజుల్లో మాత్రం చాలా రష్గా ఉంటారు కదా, అందుకనేసి మిగతా రోజులు వెళ్ళారనుకోండి చాలా ప్రశాంతంగా చూసుకోవచ్చండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇందాక వచ్చినప్పుడు మంచిగా చూపించలేదనేసి నేను మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. అప్పుడు టైం అయిపోతుంది అనేసి గబగబానే వెళ్ళిపోయామన్నమాట. గోపురం పక్కనే ఉంది చూడండి, కోనేరు కూడా ఉంది. కోనేరులో అయితే చాలా అంటే అంత క్లీన్గా లేదు కోనేరు, కానీ చాలా బాగుంటదండి. మొత్తం క్లీన్ చేస్తే మాత్రము సూపర్గా ఉంటది. అన్ని దీపాలు అవి వదిలినట్టున్నారు, అంత క్లీన్ చేయలేదు ఇంకా. ఇక్కడ స్వామివారు చూడండి ధ్యాన రూపంలోనే కనిపిస్తున్నారు మనకి. కొలను కూడా చూడండి ఎంత బాగుంది కదా, నిజంగా క్లీన్ చేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.